నమస్కారం. నా నోట ఘంటసాల గారి పాట సంఖ్య రెండు వందల నలభై మూడు. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల పదిహేడవ తేదీ ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం రెండు గంటల పదహారు నిమిషాలైంది. రాము సినిమా కోసం ఘంటసాల మాస్టర్ గారు గానం చేసిన దాశరథి గారి సాహిత్యాన్ని ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. ఆర్ గోవర్ధనం గారు సంగీత నిర్వహణ. రాము సినిమా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో విడుదలైంది. పాట నిడివి ఐదు నిమిషాల నలభై ఒక్క సెకండ్ ఉంది. ఈ పాటను ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. దీనుల కాపాడుటకు దేవుడే ఉన్నాడు, దేవుని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. ఆకలికి అన్నము, వేదనకు ఔషధం, పరమాత్ముని సన్నిధికి రావే ఓ మనసా. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. రారా కృష్ణయ్య రారా. మా పాలిటి ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. మా పాలిటి ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో మెదిలేవయ్యా. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరములను సగే వరదుడవీవే. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరములను సగే వరదుడవీవే. అజ్ఞానపు చీకటికి దీపము నీవే, అన్యాయమునెదిరించే ధర్మము నీవే. నీవే కృష్ణ నీవే కృష్ణ నీవే కృష్ణ, రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య, దీనులను కాపాడరారా కృష్ణయ్య.
కుంటివాని నడిపించే బృందావనం, గ్రుడ్డివాడు చూడగలుగు బృందావనం. కుంటివాని నడిపించే బృందావనం, గ్రుడ్డివాడు చూడగలుగు బృందావనం. మూఢునికి జ్ఞానముసగు బృందావనం, మూగవాణ్ణి పలికించే బృందావనం. మూఢునికి జ్ఞానముసగు బృందావనం, మూగవాణ్ణి పలికించే బృందావనం. అందరినీ ఆదరించు సన్నిధానం, అభయమిచ్చు దీవించే సన్నిధానం. అందరినీ ఆదరించు సన్నిధానం, అభయమిచ్చి దీవించే సన్నిధానం. సన్నిధానం దేవుని సన్నిధానం, సన్నిధానం. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య, దీనులను కాపాడరారా కృష్ణయ్య. కృష్ణ కృష్ణ. కరుణించే చూపులతో కావవయ్యా, శరణుసగే కరములతో గావవయ్యా. కరుణించే చూపులతో కాంచవయ్యా, శరణుసగే కరములతో కావవయ్యా. మూగవాణ్ణి పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా. మూగవాణ్ణి పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా. నిన్ను చూచి బాధలన్నీ మరిచేనయ్యా, ఆధారము నీవేరా రారా కృష్ణ. నిన్ను చూచి బాధలన్నీ మరిచేనయ్యా, ఆధారము నీవేరా రారా కృష్ణ. కృష్ణ కృష్ణ రారా కృష్ణ, రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య, దీనులను కాపాడరారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య రారా. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మరొక రోజు ఘంటసాల మాస్టర్ గారి మరొక పాటను పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.